హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చేయబోయేది బీరకాయ తొక్కలతో టమాటాలు వేసి పచ్చడి చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే ముందుగా కట్ చేసుకున్నానండి. అవన్నీ కట్ చేసుకుని కడుక్కుని శుభ్రంగా పెట్టుకున్నాను. కరివేపాకు, మూడు టమాటాలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి, పండు పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయ, ఇవన్నీ కట్ చేసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేసుకున్న తర్వాత ఒక మూకుడు అయితే పెట్టుకుంటున్నాను. అవి ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే మూడు స్పూన్ల దాకా వేసుకున్నాను ఆయిల్. ఆయిల్ వేడెక్కిందండి. వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు అయితే చితకొట్టుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఇవైతే ఫ్రై అయిన తర్వాత అయితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే వేగిన తర్వాత బీరకాయ తొక్కలన్నీ వేసుకోవాలండి. దాంట్లో వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో అయితే కలుపుకో కలుపుకుంటూ ఉండాలండి. ఇవన్నీ అయితే బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడైతే మనం టమాటాలు వేసుకోవాలి. అన్నీ అయితే బాగా మగ్గాలండి. ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నందుకండి చాలా టేస్టీగా ఉంటుంది.
టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా మగ్గుతాయి సాల్ట్ కానీ గమ్మున ముందుగా వేసుకున్నామంటే. కొంచెం పసుపు వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. ఇవన్నీ అయితే బాగా మగ్గనివ్వాలండి బాగా. ఒక నిమ్మకాయ సైజు అయితే చింతపండు వేసుకుంటున్నానండి. అది శుభ్రంగా కడుక్కుని అయితే దాంట్లో వేసుకోవాలి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నాకైతే వేగిపోయినాయి. ఇదైతే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. నేనైతే పచ్చడికి తాలింపు వేసుకుంటున్నానండి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి అయితే వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. అంతేనండి, తాలింపు వేగింది. ఇప్పుడైతే పచ్చట్లో వేసుకుంటున్నాను. అంతేనండి, ఎంత సింపుల్గా బీరకాయ తొక్కల పచ్చడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. Bye friends.